కోళ్ల వ్యాపారాన్ని తరచూ దెబ్బతీసే వైరస్ ఏదైనా ఉందా అంటే అది బర్డ్ ఫ్లూయే. దీన్నే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. ఇది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్. ఎక్కువగా పక్షులకు వస్తుంది. అవి కోళ్ళు కావచ్చు లేదా ఇతర పక్షులు ఏవైనా కావచ్చు. అంతేకాకుండా ఎక్కువగా కోళ్ళు, టర్కీ కోళ్ళు, బాతులకు ఈ వ్యాధి వస్తుంది. ఇక బర్డ్ ఫ్లూ అనేది అన్నిసార్లు కోళ్లకు ప్రాణాంతకం కాదు అంటున్నారు. స్ట్రెయిన్ని బట్టి కొన్నిసార్లు ప్రాణాంతకం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు కోళ్ళు అనారోగ్యం పాలు కూడా అవుతూ ఉంటాయి. స్ట్రెయిన్ బలహీనంగా ఉన్నప్పుడు కోళ్ల రెక్కలు సరిగా పెరగవు, గుడ్ల ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది, కోళ్ళు ఊపిరి కూడా సరిగా పీల్చుకోలేవు. ఒక్కొక్కసారి వైరస్ నుంచి రికవరీ అయినా కూడా అప్పటికీ వైరస్ వాటిలో వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. అదే ఈ వ్యాధి తీవ్రంగా ఉంటే కోళ్ళు కొన్ని గంటల్లోనే చనిపోతూ ఉంటాయి లేదా కొన్ని రోజుల్లో చనిపోతూ ఉంటాయి. వ్యాధి సోకిన పక్షులను ముట్టుకున్నా, వండుకొని తిన్నా ఈ వ్యాధి సోకే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి సోకిన ప్రాంతంలో కోళ్ళు తిరిగిన ప్రదేశాల్లో ఏవైనా వస్తువుల్ని ముట్టుకుంటే అప్పుడు కూడా మనుషులకు ఇది సోకే ప్రమాదం ఉంటుంది.